హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ vlog అండి స్టార్ట్ చేశాను. ఎర్లీ మార్నింగ్ సిక్స్ అయిందండి ఇప్పుడైతే టైము. ఈ రాత్రి చికెన్ తీసుకొచ్చేసారు, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. కడిగేసి సాల్ట్, ఉప్పు ఉప్పు క్రిస్టల్ సాల్ట్, వాటర్ వేసి బాగా నీట్గా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. దాన్ని తీసి మార్నింగ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి ఒక ఉడకబెట్టుకోవాలండి చికెన్ ఫ్రైకి. సో ఇప్పుడైతే ఉడకబెట్టుకుంటున్నాను. ఇంక దానికి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, అల్లాన్ని తొక్క తీసేసుకున్నాను, నీళ్ళలో వేసేసుకుంటున్నాను. అలాగే కూరకి కావాల్సిన ఆనియన్స్ అయితే మూడు ఆనియన్స్ అయితే త్రీ ఆనియన్స్ అయితే తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకుని ఇక్కడ వెల్లుల్లిపాయలు కూడా రెబ్బలు అలుసుకున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ మిక్సీ పట్టేసుకుంటాను. ఇక్కడైతే చికెన్ ఫ్రైకి కావాల్సిన మసాలాను అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. తెలుసు కదండి చికెన్ ఫ్రైకి కావాల్సిన మసాలా అందరికీ తెలిసిందే. ఏంటంటే చెక్క, మిరియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. యాలకులు, లవంగ మొగ్గ, లాలిక్కాయ ఇవన్నీ వేసి ఒకసారి అయితే దోరగా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ మసాలా వేసి చికెన్ ఫ్రై చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా రెడీ చేసేసుకున్నాను. అలాగే ఇక్కడ మసాలా కూడా రెడీ చేసుకున్నాను. ఇంక ఇక్కడ చికెన్ మ్యా ఉడికిపో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఉడకబెట్టేసుకోవడం అండి, వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు. పల్లీ చట్నీ కోసం అయితే పల్లీలు అయితే వేగించేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చికెన్ ఫ్రైకి వాటర్ అయితే దగ్గరగా అయిపోతుందండి. ఇక్కడ అలాగే రసం పెట్టేసుకున్నాను. అలాగే పల్లీ చట్నీ చేసేసుకుందామని పల్లీలు అయితే వేగించేసుకుంటున్నాను. ఇలా నాలుగు పొయ్యిలు ఉంటే చక్కగా మార్నింగ్ హడావిడి లేకుండా వంట అనేది ఈజీగా అయిపోతుంది కదండి. చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. మనం హడావిడిగా చేసే పని లేదు. రెండు పొయ్యిలు అనుకో ఒకటి దాని తర్వాత ఒకటి చేయాలంటే టైం కూడా మనకి ఎక్కువ పట్టేస్తుంది. అలాగే వంట కూడా తొందరగా అవ్వదండి. నాకైతే ఈ పొయ్యి వల్ల చాలా లాభాలు అయితే ఉన్నాయండి. చక్కగా ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చండి, యూజ్ ఉంటుంది.
ఇదిగోండి, ఇంకా ఫైనలీ రసం అయితే మరిగిపోతుంది, దాన్ని తాలింపు వేసేసుకోవాలి. చిన్న బాబుకి రైస్ అయితే పెట్టేస్తున్నానండి. ఇక్కడ చట్నీకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. అలాగే ఇదిగోండి chickenfry అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి ఫ్రై. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇందులో కొంచెం కరివేపాకు ఉంటే వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి. క్యారేజీ పెట్టేటవి బాబుకి. అలాగే రసం కూడా రెడీ అయిపోయింది. తాలింపు వేసేస్తాను. ఇక్కడ రైస్ అయితే ఉడుకుతుంది. ఇదిగోండి, ఇక్కడ చట్నీకి కావాల్సిన తాలింపు సరుకులు కూడా తీసేసుకున్నాను. అలాగే ఇక్కడ చట్నీ మిక్సీ చేసేసుకున్నాను. తాలింపు వేసేయటం ఇంకా. ఇదిగోండి, ఇంకా ఫైనల్లీ చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దోశలు అయితే వేసేస్తానండి బాబుకి, చిన్న బాబుకి టిఫిన్. రసం కూడా తాలింపు వేసుకున్నాను. మార్నింగ్ ఒక గంట ముందలేస్తే చక్కగా హడావిడి లేకుండా ఇంట్లో పనంతా అయిపోతుంది కదండి. పొద్దుటే లేవడం వల్ల కొంచెం బద్ధకంగా అనిపించిన మనం మార్నింగ్ లేస్తే చక్కగా ఇంటి పనులన్నీ చక్కచక్కగా చేసేసుకోవచ్చు. కొంచెం మనం కూడా యాక్టివ్గా ఉంటామండి. అవసరమైతే మధ్యాహ్నం ఒక గంట రిలాక్స్ అయినా పర్వాలేదు, కానీ మార్నింగ్ ఒక గంట ఆలస్యంగా లేచామంటే ఇంకా హడావిడి మామూలుగా ఉండదండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా విజయవాడలో ఎండలు అయితే ఒక రేంజ్లో ఉన్నాయి. మార్నింగే అసలు కిచెన్లో అయితే ఉండలేకపోతున్నాము. ఒక రకమైన స్వెట్ పట్టేసి అసలు ఉడుకొచ్చేస్తుందండి. అసలు ఎండలు ఎలా ఉన్నాయంటే ఈరోజు మరీ దారుణంగా అయితే ఉంది. అసలు నేను కిచెన్లో వంట అయితే చేయలేకపోతున్నానండి, చాలా హీట్ వచ్చేస్తుంది. మరి మా విజయవాడలో ఎండలు అయితే ఒక రేంజ్లో ఉన్నాయి. మరి మీదే ఊరో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఊర్లో ఎండలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చిన్నబాబుకి అయితే దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ఫైనల్లీ బాబు అయితే చిన్నబాబు అయితే క్యారేజ్ అయితే పట్టిపోయాడండి. తర్వాత నాకు కిచెన్ అయితే ఇలా ఉంది ఈ విధంగా. ఇప్పుడు అదంతా నీట్గా శుభ్రంగా చేసుకురావాలి. నాకు ఇంక ఇలా ఉంటే అసలు నచ్చదండి, ఎక్కడ ఎక్కడ ఉంటే. ఇప్పుడు దీన్ని అంతా నీట్గా సర్దుకొచ్చేస్తాను. సర్దుకొచ్చేసిన తర్వాత నేనైతే మళ్ళీ ఫ్రెష్ అయ్యి టిఫిన్ అయితే చేస్తాను. ఇదిగోండి, ఒకసారి అయితే తుడిచేసాను ఇల్లు. ఇంకా వంట చేసిన తర్వాత ఎక్కడ ఎక్కడ ఉంటాయి కదా, ఇలా ఉందండి మా కిచెను. మరి వంట చేస్తున్నప్పుడు మీ కిచెన్ ఎలా ఉంటుంది ఏంటన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసాను ఫ్రెండ్స్. ఇంక ఇంటిని అయితే తుడిచేసుకొని ఒకసారి నీట్గా అయితే సర్దేసుకున్నాను. ఇదిగోండి కూరలు అయితే ఇలా చేసుకుని టేబుల్ మీద అయితే పెట్టేసుకున్నానండి. గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి రసం ఇక్కడ. ఇంకా షింక్లో కిచెన్ అయితే ఇలా తుడిచేసుకొని నీట్గా సర్దుకున్నాను. గ్యాస్ స్టవ్ అది ఇలా నీట్గా తుడిచేసుకున్నానండి.
అలాగే ఇంకా షింక్లో గిన్నెలు ఉన్నాయి, ఇవి కూడా క్లీన్ చేసేస్తే నా క్లీన్ చేసేసిన తర్వాత నాకు కొంచెం ఇంకా వర్క్ ఉంటుంది కదండి, ఆ వర్క్ అయితే అయినట్టే. ప్రస్తుతానికి ఇక్కడికి మార్నింగ్ లాగైతే కంప్లీట్ మార్నింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయినట్టండి. ఇంకా నిత్య పూజ అయితే అయిపోయిందండి. దీపం కూడా పెట్టేసుకున్నాము. డైలీ నిత్య పూజ చేసుకోవాలి కదా ఇంట్లో ఆడవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు. సో ఇలా సింపుల్గా దీపం పెట్టేసుకుని రెండు మంత్రాలు అయితే చదివేసుకుని దీపం అయితే పెట్టేసుకున్నామండి. ఫ్రెండ్స్, ఇంకా ఈవినింగ్ ఫోర్కి అయితే ఇలా పామిగ్రానెట్ ఉంటే అమ్మ అయితే వలిసి పిల్లలకి స్నాక్స్ అయితే రెడీ చేస్తుందండి. డైలీ ఏదో ఫ్రూట్స్ అయితే పెడతాను పిల్లలకి. ఈవినింగ్ టైం స్కూల్ నుంచి రాగానే దానిమ్మ గింజలు అయితే తింటారని చెప్పేసి ఒలుస్తున్నాను. పిల్లలు స్నాక్స్ అవి తిన్న తర్వాత మార్కెట్కి అయితే వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చానండి. నేను ఒక వారం రోజులకి సరిపడగా పది రోజులకి సరిపడగా అయితే కూరగాయలు అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత మనకి చాలాసేపు ఇక్కడైతే పని అయితే ఉంటుంది కదా, వేటికి అవి సెపరేట్ చేసుకోవాలి కదా. ఇక వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు వీటన్నిటిని సెపరేట్ చేసుకొని వేటికి అవి బాగా కవర్లో వేసి ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు పది రోజుల వరకు ఇంకా కూరగాయలతో మనం పది రోజులకి సరిపడగా కూరగాయలు ఎలాగో తెచ్చేసుకున్నాను కదా, ఇంకా ఇంకా చక్కగా అయితే మనకి టెన్షన్ అయితే ఉండదండి. మార్నింగ్ లేవగానే మనం ఈ కూర చేసుకోవాలి అని ముందే నైటే ఫిక్స్ అయిపోతాం కదా. సో ఇదిగోండి కరివేపాకు కూడా తీసుకొచ్చాను, బీరకాయలు, బంగాళదుంపలు అన్నీ తీసుకొచ్చేసుకున్నానండి. ఇవన్నీ వేటికవి సపరేట్ చేసేసి చక్కగా నీట్గా ఇంకా కరివేపాకు ఏమో ఒక బాక్స్లోకి, ఇవన్నీ చూసారు కదా, ఇవన్నిటికి ఐదు వందలు అయితే అయిందండి, ఫైవ్ హండ్రెడ్ అయింది. వంకాయలు చూసారు ఎంత లేతగా ఉన్నాయో. ఈ లేత వంకాయలతోనే గుత్తి వంకాయ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. గుత్తి వంకాయ ఎలా చేయాలి ఏంటనేది కూడా మన ఛానల్లో వీడియో అయితే ఉంది, మీరు తప్పకుండా చూడండి ఆ వీడియోని. అలాగే మన వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబర్స్ అడిగారు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోమని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అయితే అడిగారు. సో సబ్స్క్రైబర్స్ కోసం నేనైతే ఈ వ్లాగ్ అయితే రెడీ తీసాను ఫ్రెండ్స్. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇంకా తర్వాత కూరగాయలు అవన్నీ సర్దేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఈవినింగ్ వంట ఉంటుంది కదండి. మార్నింగ్ చికెన్ ఫ్రై, చికెన్ రసం చేసేసాను కదా, ఇంకా రైస్ ఒకటే పెట్టేశాను. ఇంక ఈవినింగ్ అవి మార్నింగ్ చేసినవే ఉన్నాయి సరిపోతాయి అని చెప్పేసి ఇంకా రైస్ ఒకటే పెట్టేసాను, బాబులు ఇద్దరికే కదా అని చెప్పేసి. సో ఇదండి ఇవాల్టి వ్లాగు.
ఇంకా కూరగాయలు సర్దడానికి నాకు కరెక్ట్గా టూ అవర్స్ అయితే పట్టిందండి. మొత్తం గోరు చిక్కుళ్ళు ఇవన్నీ సెపరేట్ చేసేసి అవే అప్పుడు నీట్గా తీసేసి చిక్కుడుకాయలు ఇవన్నీ ఉంటాయి కదండి. ఇప్పుడే మనం కూరగాయలు సర్దుకున్నప్పుడే ఈ వేటికి అవి సెపరేట్ చేసేసుకుంటే మనకు అంత పని అనిపించదు. కూరగాయలు అయితే ములక్కాళ్ళు కూడా కట్ చేసేసుకుంటానండి. గోరుచిక్కుళ్ళు కూడా గిల్లేసుకొని కవర్లో వేసేసుకుంటాను. ఇదిగో కరివేపాకు చూసారా, దూచేసి బాక్స్లో వేసేసుకుంటే మనకు వన్ మంత్ అయినా అలాగే ఉంటుందండి. కరివేపాకు ఎక్కడ వడిలిపోదండి అసలు. ఇదిగోండి గోరుచిక్కుళ్ళని ఇలా గిల్లేసుకొని రెండు ముక్కల కింద చేసేసుకొని వీటిని కూడా కవర్లో వేసేసుకుంటానండి. చూసారు కదండి, ములక్కాళ్ళని కూడా ముక్కల కింద కట్ చేసేసాను. ఇంకా ఇదండి వాళ్ళ vlog. Thanks for watching friends.